నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ సృజన.
గురుగారు, మార్గశిర శుద్ధ షష్ఠి యొక్క విశిష్టత, అలాగే ఆ రోజు చేసుకోవాల్సిన పనుల గురించి తెలియజేస్తారా?
మాసానాం మార్గశీర్షోహం అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. మాసాలలోకెల్లా మార్గశీర్ష మాసం ఉత్తమమైంది అన్నాడు. బాగుంది. ఆ మాసం నేనే అయ్యున్నాను అంటే సాక్షాత్తు శ్రీకృష్ణ స్వరూపం అని చెప్పబడింది. వాటిల్లో మళ్ళీ ఏమని చెప్పబడ్డాడు అంటే మార్గశీర్ష మాసంలో మార్గశీర్ష షష్ఠిని మించినటువంటి పవిత్ర దినం లేదు అని చెప్పబడింది. ఎందువలన అంటే సంతానం కలగలేనటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. పున్నామ నరకం నుంచి తప్పించుకోవాలి అంటే కొడుకు ఉండాలి అని చెప్తారు. మరి కొడుకు లేకుండా ఆడపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఉంటారు. మరి వాళ్ళకి రాదా అండి అంటే పెండ ప్రధానాలు ఇలాంటివన్నీ పోయిన తర్వాత మామూలుగా చేస్తున్నారు ఇప్పుడు ఆడపిల్లలు, అదేమి ప్రాబ్లం లేదు ఎవరు చేసినా సరే. అంటే ఏంటి ఇక్కడ లింక్ ఏంటంటే ఈ రోజునికి సంతానానికి వంశం ముందుకు వెళ్ళడానికి లేదా పితృదేవతలు విముక్తులు అవి చక్కగా మంచి లోకాలకి వెళ్ళడానికి ఇక్కడ లింక్ ఉందన్నమాట. దాన్ని బ్రిడ్జ్ చేయడమే, ఆ గ్యాప్ని ఫిలప్ చేయడం కోసమే ఈ మార్గశీర్ష మాసము శుక్ల షష్ఠి తిథి ఉపయోగపడుతుంది. ఈ రోజునే మనము ఏం చేస్తాం, పంచాంగ కర్తలంతా కూడా ఒక పండగగా నిర్దేశిస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి అన్నారు, దీన్నే కుమార షష్ఠి అంటాం. అలాగే గుహన్ వ్రతము అని అంటాం. గుహుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారే అనమాట. అయితే ఇక్కడ అరం వాళ్ళు అంటే తమిళియన్స్ ఈ యొక్క సుబ్బారాయుడు షష్ఠిని స్కంద షష్ఠి అంటాం. మనకి ఇక్కడ పద్మారావు నగర్లో సికింద్రాబాద్లో మంగళవారము లేదా ఇలాంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి పండగలు వస్తే అక్కడ మనకు అంతా తమిళియన్స్ ఇంచుమించు అంతా కలకలలాడుతుంది, చూడముచ్చటగా ఉంటుందన్నమాట. ముందు ఆడంబరంగా ముళ్ళు వేసుకొని చక్కగా మడి బ్రాహ్మలు అంటాం. అలా మనలోనూ ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు రైట్ సైడ్కి చీర పైట వేయడము ఇవంతా ఒక మడి వస్త్రాలంతా వెరైటీగా కడతారనమాట తమిళియన్స్ అండ్ కన్నడిగాస్. ఈ కన్నడ వాళ్ళు అక్కడ తక్కువ కాబట్టి ఎక్కువ మా తమిళియన్స్ ఉన్నారు కాబట్టి ఈ అరం వారు ఏమని పిలుస్తారంటే దీన్ని స్కంద షష్ఠి అని పిలుస్తారు. అలాగే మనకి మెడ్రాస్లో ఎక్కువ ఈ సుబ్బారాయుడు షష్ఠి అనేది బాగా చేస్తారు. తమిళనాడు అంతా చదివాను. నేను మెడ్రాస్లో ఐఐటీలో చదువుకున్నాను కాబట్టి నాకు తెలుసు. అప్పుడు చిన్నప్పుడు ఈ పిల్లల చేత ఈ పాటలు పాడిస్తారు వారు. అరం వాళ్ళు అయ్యుండి కూడా తెలుగులో పాడతారు వారు. ఏమిటండి ఆ పాట అంటే, సుబ్బారాయుడు షష్ఠి చూచి వద్దాం రండి, అలాగే మా వాళ్ళ ఇంట్లో పెళ్ళి మళ్ళీ వద్దాం రండి, మా వాళ్ళ ఇంట్లో పెళ్ళి మళ్ళీ వద్దాం రండి, ఇది పిల్లల చేత ఆడిస్తూ పాడిస్తూ ఉంటారన్నమాట. ఎవరికైతే వివాహాలు కాకుండా ఉన్నాయో ఈ రోజున వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం కనుక మనం ఇంట్లో జరిపించుకున్నా, లేకపోతే ఏ దేవాలయంలో జరిపిస్తున్నా అక్కడికి వెళ్ళి అటెండ్ అయితే చాలు. మనకి అవకాశం ఉండి డబ్బులు ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. ఆ విధంగా చేస్తే పెళ్లి కానిటువంటి వాళ్ళకి ఇమీడియట్ పెళ్ళి అయిపోతుంది. కేవలము టైము 3 నెలల్లో అయిపోతుంది అనమాట. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఐవీఎఫ్లకి అక్కడికి ఇక్కడికి పరిగెడుతున్నారు. మరి పరిగెట్టకుండా సంతానం వచ్చేస్తుంది, it's a miracle, దేవుడు ఇచ్చేశాడు అని మన వాళ్ళు చెప్తూ ఉంటారు. It's never be miracle. దేవుడు ఆ వైద్యుల రూపంలో చేస్తాడు. ఒక ఎంబీబీఎస్ చదవడానికి 5.5 years, తర్వాత ఎండి ఎంఎస్ఎల్ చదవడానికి ఒక 3 years, తర్వాత సూపర్ స్పెషాలిటీ చదవడానికి ఒక 3 సంవత్సరాలు. ఇలా నా శిష్యులంతా కూడా డాక్టర్స్ అందరూ కూడా వాళ్ళు ఎంత కష్టపడతారో తెలుసు. అసలు ఫస్ట్ క్వాలిఫై అవ్వడానికి, ఎంసెట్ క్వాలిఫై అవ్వడానికే తాతలు దిగొచ్చి ఒక సంవత్సరం పోగొట్టుకుని ఆన్లైన్ ఈ యొక్క దాన్ని ఏమంటారు మళ్ళీ లాంగ్ టర్మ్లకి వెళ్ళి శ్రీ చైతన్య నారాయణ దగ్గరికి ఇంతకాలం చేస్తే వీళ్ళు సింపుల్గా డాక్టర్స్ ఏముంది మిరాకిల్, సో దేవుడు ఇచ్చేస్తాడు, ఈ వ్రతం చేసేయండి అని సింపుల్గా చెప్తారనమాట. అది చాలా తప్పు. మనము మీ ప్రయత్నాలు మీరు చేసుకోవాలా. అండ్ నెవర్ డాక్టర్లు చెప్పింది ఎప్పుడు కూడా వినాలి. దేవుడు ఎలాగూ చేస్తాడు, వాళ్ళ రూపంలోనే చేస్తాడనమాట. కాబట్టి ఎవరైతే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి రోజున, దీన్ని చంపా షష్ఠి, పంపా షష్ఠి అని కూడా అంటాం మనము. ఇది స్కంద షష్ఠి అని అంటాము, కార్తికేయ షష్ఠి, కుమార షష్ఠి అని చంపా షష్ఠి, తర్వాత ఫలషష్ఠి, తర్వాత ప్రావారణ షష్ఠి వ్రతాలు ఈ రోజున చేసుకోవాలి. ఈ వ్రతాలు ఏంటంటే బాబు ఈ పేర్లన్నీ డిఫరెంట్గా ఉన్నాయని భయపడాల్సినటువంటి పని లేదు. అన్నీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిందే. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఏ అష్టోత్తర నామాలు ఓం స్కంధాయ నమః, ఓం శరవణ భవ అనేటటువంటి మహామంత్రంతో చేయలేని వాళ్ళు పెద్ద పెద్దగా చేయక్కర్లేదు. చక్కగా ఒక సర్పం బొమ్మ కొనుక్కోండి, ఒక వెండిది కానీ లేకపోతే రాగిది కానీ కొనుక్కొని ఇంట్లోనే చక్కగా దానికి ఉదయం ఆ రోజు ఉదయం లేచి ఈ యొక్క షష్ఠి రోజున, మార్గశీర్ష శుద్ధ షష్ఠి రోజున నిద్రలేచి తలంట స్నానం చేసి, ఆ తర్వాత వేడి నీళ్ళతో అంటే ఆరోగ్యం బాగాలేని వాళ్ళు చేసుకోండి, బాగున్న వాళ్ళు చలి నీళ్ళతోనే చేసేసేయండి. చేసి చక్కగా స్వామివారికి గంధ పుష్పాలతో కుంకుమ పసుపు ఇవన్నీ కూడా వెయ్యాలి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి పూజ చేసినప్పుడు ఇక్కడ ఒక గమనిక, కొబ్బరికాయ కొట్టకూడదు. మనం ఓకే అది మూఢనమ్మకమా అండి అని అంటే మన ఇళ్లల్లో మనం ఏ పెంపకంతో పెంచబడ్డామో అది మినిమం ఎవరికి హాని కానప్పుడు దాన్ని మనం పాటించడంలో తప్పేం లేదు. అంటే చాలామంది నేను చూశానన్నమాట, చాలామంది సాంప్రదాయబద్ధమైనటువంటి ఆర్థడాక్స్ ఫ్యామిలీస్లో మా అమ్మగారు కూడా అలాగే చేసేవారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రోజున మేము కొబ్బరికాయ కొడుతుంటే కొట్టొద్దు, అది పడగ కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పడగ పగులుతుంది అని అరటిపళ్ళు పెట్టు, ఇంకా మిగతా నైవేద్యాలు ఉన్నాయి కదా, చిమ్మిలి ఇవన్నీ కూడా తయారు చేసి బెల్లం తెల్ల నువ్వులు నల్ల నువ్వులతో చిమ్మిలి పెట్టు అనేవారు. కాబట్టి ఆ జగద్గురు అయినటువంటి ఆ శ్రీకృష్ణుడే చెప్పాడు, పత్రం పుష్పం ఫలం తోయమని. సింపుల్, ఏమి లేకపోతే గ్లాసు నీళ్ళు పెట్టొచ్చు అని ఉంది. కాబట్టి మనం ఎవరి ఇళ్లల్లో అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఏమంటే కొబ్బరికాయ కొట్టొచ్చా అండి, కొట్టకూడదా అండి, అలాంటి డౌట్స్ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆపేయండి, మీరు ఆపేసి మీ తల్లిదండ్రులు చెప్పినట్టుగా అరటిపండు పెట్టండి, తప్పే ఉంది పళ్ళు, అండ్ ఇవన్నీ ఏమీ లేదండి పర్వాలేదండి అనుకున్న వాళ్ళు కొట్టండి. ఇప్పుడు కందగిరి టెంపుల్లో అందరూ కొబ్బరికాయలు కొడతారు, ఏ టెంపుల్లోనూ ఇప్పుడు డైరెక్ట్ పంతులు ఎవరు కొట్టట్లా, మనకు మనమే వెళ్ళి కొట్టుకోవాలి. కేవలం ఇప్పుడు టెంపుల్స్ అన్నీ బిజీ అయిపోవడం వల్ల దర్శనం మాత్రమే. అది టెంపుల్స్ స్టార్టింగ్లో మాత్రం ప్లీజ్ కమ్ ప్లీజ్ కమ్, మేము గుడి కట్టాం, కొట్టండి కొబ్బరికాయలు కొట్టండి, పువ్వులు తెండి అన్నీ ఇచ్చేవారు. బిజీ అయిపోయిన తర్వాత కొబ్బరికాయలు కొట్టకూడదు అని పెడేస్తారు. అంటే మనం ఏమనుకుంటామేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొట్టకూడదేమో, అక్కడే కొట్టాలేమో అని ఇలా పుడతాయి అన్నమాట ఇవన్నీ కూడా. సో ఈ రోజున ఎవరైతే మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, ఈ రోజున ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చక్కగా ఓం శరవణ భవ అనే మంత్రంతో గంధాన్ని కలిపి, గంధంతో అభిషేకం, కుంకుమ కలిపి కుంకుమ నీళ్లు, పసుపు నీళ్లు ఈ విధంగా అభిషేకం చేసుకున్నట్లయితే ఓం శరవణ భవ అనే మంత్రంతో జపం చేసి వినాయకుడు పార్వతీపుత్రులు ఇద్దరికి, ఒకడికి వినాయకుడికి లడ్డూలంటే ఇష్టం, ఈయనకి చిమ్మిలంటే ఇష్టం. అందువలన ఈ రోజు కనుక చేసుకుంటే సకల కష్టాలు తీరుతాయి. పిల్లలు లేనటువంటి వాళ్ళకి సంతానం 100% కలుగుతారు. అదేవిధంగా వివాహం కానటువంటి వాళ్ళకి మంచి మ్యాచెస్ జరుగుతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మ్యారేజెస్ కాన్సెప్ట్లో ఒక దురభిప్రాయం ఉంది, marriages are made in heaven అని చెప్పేస్తున్నారు వీళ్ళు ఈజీగా. మ్యారేజెస్ మరి మా గురువులు మాకు నేర్పింది ప్రకాష్ మహారాజ్ గారు అని ఉంటారు గాణగాపురంలో, ఇప్పటికీ ఆయన సజీవులై ఉన్నారు. భట్ మహారాజ్ ఆశ్రమం అంటే ఎవరైనా చెప్తారు, సంగమం దగ్గర టెంపుల్కి దగ్గరగానే. మేము ఇదే క్వశ్చన్ ఆయన రిపీటెడ్గా అడుగుతూ ఉంటాను, ఎందుకంటే when I want give some explanation to the public ఇచ్చినప్పుడు మా గురువులు చెప్పిందే మాకు ప్రాతిపదిక, అదే బేస్ అనమాట. కాబట్టి ఆయన ఏమంటారు, ఒక డైవర్స్ ఉమెన్ ఒక అమ్మాయి వచ్చింది నాతో పాటు, ఆమె అడుగుతుంది ఆ క్వశ్చన్ ఏమని, marriages are made in heaven అన్నప్పుడు మా ఆయన నన్ను ఎందుకు వదిలేశాడండి అని అడిగింది. అంటే ఆయన అద్భుతంగా చెప్పాడు, marriages are not made in heaven అమ్మా, మనం తగిలించుకుంటామే అవన్నీ, ఇదంతా సృష్టి అంతా నాటకం అమ్మా, ఇదంతా మనం బతకడము, మనం మాట్లాడుకోవడము, మనం ఉండడము, ఈ టెంపుల్కి రావడం, మీరంతా ఇదంతా ఫార్మాలిటీస్ అమ్మా అన్నారు. ఓకే, మరి అయితే మంత్రాల్లో, వివాహాల్లో చదివే మంత్రాల్లో అర్థాలు ఏమిటండి, మరి దానికి వాల్యూ లేదా, దానికి విలువ లేదా, ఆ మంత్రాలు మనల్ని కలిపి ఉంచొచ్చు కదా మా ఇద్దరిని అంటే అద్భుతమైన సమాధానం చెప్పాడు ఆయన. ఏమన్నాడంటే, ఆ మంత్రాల్లో నువ్వు నీ మొగుడు రెస్పెక్ట్ ఇస్తే కదా, మనసు పెడితే కదా. మీరేమో పిజ్జాలు తినడానికి, బర్గర్లు తినడానికి, హోటల్స్కి వెళ్ళి వాట్సాప్ స్టేటస్లు పెట్టుకోవడం మీద మనసు పెడుతున్నారు. నిజంగా ఎవరైతే ఆ మంత్రం మీద ధర్మేవా ధర్మేచ కామేచ ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ మంత్రాల మీద మనసు పెట్టి ఆ మంత్రాలు కదా మనల్ని కలిపినాయి అని వాటికి అట్మోస్ట్ రెస్పెక్ట్ ఇచ్చి అట్మోస్ట్ రెవరెన్స్ మనం ఇచ్చినప్పుడు అవి ఎందుకు విడదీస్తాయమ్మా? విడదీయరు అన్నారు. ఇది హైయెస్ట్ ఫిలాసఫీ, ఇది అందరికీ అర్థం కాదు అది. కాబట్టి మీకు ఎవరైనా సందేహాలు ఉన్న వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళి చక్కగా సందేహ నివృత్తి చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా చెప్తారు ఆయన. అలాగే ఈ యొక్క అటువంటి వివాహ దోషాలుండి అటువంటి భార్యాభర్తల వివాదాలు గొడవలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా వీళ్ళు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చేసుకుంటే మనము తప్పకుండా ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి కలుస్తారమ్మా. వాళ్ళు సంతానం లేనటువంటి వాళ్ళకు కూడా సంతానం కలుగుతుంది. ఇది ఈ యొక్క మార్గశీర్ష శుక్ల షష్ఠి రోజు యొక్క గొప్పతనం.
అలాగే గురుగారు, మార్గశిర శుద్ధ షష్ఠి యొక్క విశిష్టత, అలాగే ఆ రోజు చేయవలసిన పూజలు, పూజా విధానం గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదములు.
Welcome అమ్మ.